హాయ్ అందరికీ, ఈరోజు వీడియో వచ్చి పానీపూరి అండి. ఎందుకంటే బయట పానీపూరి ఎవరికి నచ్చవు, సర్వసాధారణంగా అందరికీ నచ్చవు. కాకపోతే పానీపూరి అంటే ఎంత ఇష్టం అంటే తింటూ ఉంటాం. వాటర్ ఏం వేస్తారో అవన్నీ తెలియవు మనకు, కాబట్టి ఇంట్లో మనం ఈజీగా ఎలా చేసుకోవచ్చో ఈ వీడియోలో చూడండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కమెంట్ కూడా పెట్టండి. మీకు నచ్చినటువంటి తప్పకుండా చెప్పండి. చూడండి, దానికోసం ఫస్ట్ బంగాళదుంపలు ఉంటాయి కదా, దాన్ని ఉడకబెట్టేసి బాయిల్ చేసి ఉంచేసాం అనుకోండి. మంచిగా ఇలా ఫిల్ అని దాన్ని ఫిల్ తీసేసి దాన్ని మంచిగా స్పూన్తో చేయితో మంచిగా హ్యాండ్ వాష్ చేసుకొని మ్యాష్ చేయితో కూడా చేసుకోవచ్చు. అంతా మ్యాష్ అయిన తర్వాత మనం ఇక్కడ కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు వేసుకుందామండి. కొంచెం రుచికి సరిపోయినంత ఉప్పు వేసుకొని కొంచెం చాట్ మసాలా, కొంచెం పానీపూరి మసాలా వేసి బాగా మిక్స్ చేసి దీని సైడ్ని పెట్టాలండి. మీకు స్టెప్ బై స్టెప్ చూపిస్తున్నాను, ఒకటి తర్వాత ఒకటి. ఫస్ట్ ఈ పానీపూరి కూర్మా అనేది రెడీ అయిపోయిన తర్వాత మనం పానీ ఎలా చేసుకోవాలో చెప్తాను. ఇదైతే మ్యాష్ చేసిన బంగాళదుంపతో మంచిగా కట్ చేసిన ఉల్లిపాయ, ఇంకేమైనా మీకు ఇక్కడ ఇష్టమైతే వేసుకోవచ్చు. ఇది రెడీ అండి. తర్వాత మనం పానీ చూద్దాం. పానీ కోసం ఇగో వాటర్ కోసం ఒక గుప్పెడంత కొత్తిమీర, తర్వాత కొంచెం పుదీనా ఆకులు, తర్వాత ఒక్క కారం మీకు ఇష్టమైనంత వేసుకోవచ్చు. మిరపకాయలు నేనైతే ఇక్కడ 2 తీసుకున్నాను. తర్వాత ఒక రవ్వ కరివేపాకు, అల్లం కట్ చేసి వేసుకోండి. ఇక్కడ కరివేపాకు, కొత్తిమీర, తర్వాత పుదీనా, అల్లం ముక్కలు, పచ్చిమిర్చి, చాట్ మసాలా, తర్వాత పానీపూరి మసాలా వేసుకోండి. జల్జీరా అని వస్తుంది, అదైనా సరిపోద్ది. కొంచెం ఐస్ క్యూబ్స్ వేసుకోండి, ఎందుకంటే మంచి గ్రీన్ కలర్ కోసం. సరిపోయిన ఉప్పు వేసుకోండి. వేసి మంచిగా బ్లెండ్ చేసిన తర్వాత దీనికి ఒకసారి వడగట్టేద్దాం. మీకు ఇక్కడ కావాలంటే బ్లెండ్ చేసేటప్పుడు చింతపండు కూడా వేసుకోవచ్చు. నేను ఇందులో చింతపండు వేయట్లేదండి, ఎందుకంటే నేను ఇందులో నిమ్మరసం వేస్తున్నాను పులుపు కోసం. మంచిగా జార్ని కడిగి ఒకసారి ఇంకోసారి వాటర్ వేసేసుకొని మనకి ఎంత వాటర్ కావాలో ఉప్పు అది చెక్ చేసుకొని కొంచెం నిమ్మ చెక్కలు ఇలా రసం పిండి మంచిగా కలిపేసుకోవచ్చు. ఇలాగా మీరు నిమ్మకాయ వాటర్ కూడా చేసుకోవచ్చు, లేదంటే చింతపండు కూడా వేసుకోవచ్చు. ఇది మంచిగా మిక్స్ అయిపోయిందండి. ఇది సైడ్న పెడదాము. ఇందులో కొంచెం ఐస్ క్యూబ్ ఉంటే వేసేసుకుంటే భలే ఉంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మనకి ఇలా రెడీమేడ్ చిప్స్ వస్తాయి కదా, పానీపూరి చిప్స్, అవి తీసుకొని మంచిగా ఇలాగ డీప్ ఫ్రై రెండు సైడ్లు చేసేసుకుందాం అండి.
మనకి బజార్లో డిమార్ట్లో ఈజీగా దొరుకుతున్నాయి.
ఇవంటే ఇలా తెచ్చి మంచిగా ఇవి డీప్ ఫ్రై చేసేసుకుంటే భలేగా ఏ పానీపూరి రెడీ అవుతాయి. పానీపూరి బాల్స్ ఇవన్నీ డీప్ ఫ్రై చేసి రెడీగా ఉంచుకోండి మీకు ఎన్ని కావాలని.
ఫ్రెండ్స్, ఇంట్లో ఇలా చేసుకుంటే అందరూ తినచ్చు. తర్వాత మనకి బయట ఎలా చేస్తారు, వాటర్ ఏం వాడతారు, ఇవన్నీ ఉంటాయి కదా. మనం ఇలా చేసుకొని మంచిగా ఈజీ, ఒక బంగాళదుంప ఉడికించి ఉంచేస్తే చాలు, మనకి ఈజీగా రెడీ అయిపోతాయి అన్నీ. వీడియో ఎలాగుంది చెప్పండి, కమెంట్ తప్పకుండా చేయండి ఫ్రెండ్స్. ఇంకా మంచి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. అన్నీ ఇలా సరిపోయినా మాకు సరిపోయినన్ని నేను చేస్తున్నాను. చేసి రెడీగా ఉంచుకుందాం. తర్వాత ప్లేటింగ్ చేసుకుందాం. ఇవన్నీ ఇలా డీప్ ఫ్రై అయిపోయి రెడీ అయిపోయండి. తర్వాత గ్యాస్ మనం ఆపి ఇవి మళ్ళీ ముందుకు చూద్దాం. ఇవన్నీ ఒక దగ్గర పెట్టేసుకొని మంచిగా పిల్లలకి పెద్దవాళ్ళకి ఇలా ప్లేట్లో సర్వ్ చేసి ఇచ్చేస్తే మంచిగా తింటారు. మీ దగ్గర కారం బూందీ ఉంటే కొంచెం వాటర్లో వేసుకోవచ్చు ఇష్టమైతే, లేదంటే మానేవచ్చు. ఇగో ఇంకా మీకు సర్వ్ చేసి చూపిస్తాను, మనకి తెలిసిందే కదా. పానీపూరి అంటే ఇష్టమని లేదు అని ఎవరు చెప్పరండి, చాలా నచ్చుకుంటారు. ఇగో ఒక బౌల్ ఇలా తీసి ఇలాగా కొంచెం మిశ్రమం, బంగాళదుంప మిశ్రమం పెట్టండి. పెట్టాక అన్నీ ఇలా ప్లేట్లో ఒకసారి పెట్టేసుకున్నారనుకోండి, తర్వాత అందులో వాటర్ పోసేసి ఇచ్చేవచ్చు. చూడండి, ఇలా కూడా మీరు తినవచ్చు, చాలా బాగుంటాయండి. ఈజీ, హెల్దీ కూడా. ఇంట్లో చేసినవి ఎంత బాగుంటాయో, మనం ఎన్ని కావాలన్నీ చేసుకోవచ్చు. చూసారా? వీడియో ఎలాగో తప్పకుండా చెప్పండి ఫ్రెండ్స్. కమెంట్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మీకు నచ్చితే ఇంకా ఏం వీడియో చూడాలనుకుంటున్నారో తప్పకుండా చెప్పండి. మీ అందరికీ నచ్చే ఉంటుందని అనుకుంటున్నాను. ఈజీ recipe ఎలాగుందో చెప్పండి. Thanks for watching all. Thank you.